Hi, welcome to our channel. PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 16వ విడత 2000 రూపాయల కోసం ఎదురు చూస్తున్న రైతులకి కేంద్ర ప్రభుత్వం శుభవార్తని అందించింది. రేపటి రోజున PM Kisan 16వ విడత డబ్బులని నరేంద్ర మోడీ గారు విడుదల చేయనున్నారు. ఈ 16వ విడత ద్వారా ఏ ఏ రైతులకి 4000 రూపాయలు మరియు 2000 రూపాయలు అందనున్నాయో పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి వీలైనంత మందికి షేర్ చేయండి. PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 15 విడతల 30,000 రూపాయలని విడుదల చేయడం జరిగింది. రేపటి రోజున తాజాగా 16వ విడత 2000 రూపాయలని దేశ ప్రధాని గారు రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి విడుదల చేయనున్నారు. అయితే ఈ 16వ విడత 2000 రూపాయలు పొందాలంటే ప్రతి రైతు వారి యొక్క ఈకేవైసీని పూర్తి చేసి ఉండాలి. అలా ఈకేవైసీ పూర్తి చేసిన రైతులకి మాత్రమే ఈ 16వ విడత 2000 రూపాయలు జమ కావడం జరుగుతుంది. అలాగే 15వ విడత ద్వారా డబ్బులు అందని రైతులకి ఇప్పుడు ఈకేవైసీ పూర్తి చేసి ఉంటే 15 మరియు 16వ విడత డబ్బులు మొత్తం కలిపి 4000 రూపాయలు రేపటి రోజున రైతుల ఖాతాలకి జమ కావటం జరుగుతుంది. 15వ విడత డబ్బులు జమై 16వ విడత కోసం ఎదురు చూస్తున్న వారికి మాత్రం 2000 రూపాయలు మాత్రమే జమ కావటం జరుగుతుంది. అలాగే రైతులు వారి యొక్క బ్యాంకు అకౌంట్కి ఆధార్ నెంబర్ని తప్పనిసరిగా లింకప్ చేయించుకొని ఉండాలి. అలా లింకప్ చేయించుకుని వారి యొక్క బ్యాంకు ఖాతాలోకి ఈ PM Kisan డబ్బులు జమ కావు. ఇంకా ఎవరైనా లింకప్ చేయించుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్ని లింకప్ చేయించుకోండి. ఈ పథకానికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీ ప్రాంతపు వ్యవసాయ శాఖ అధికారుల్ని సంప్రదించండి.